అసలు <coughs> డిమాండ్ పవన్ మీ మీద కొంచెం రెస్పెక్ట్ ఉండేది. అసలు మీకు నామినేషన్ చేయడానికి పాయింట్సే దొరకట్లేదా? పోయి పోయి కళ్యాణ్‌ని కార్నర్ చేస్తున్నారు. కళ్యాణ్ మీరు కార్నర్ చేసేంత కాదు. ఏదన్నా మాట ఇచ్చాడంటే స్టాండ్ తీసుకుంటాడు. ఈ ఉన్న మనుషులు ఉన్నప్పుడు ఒక మాట, లేనప్పుడు ఒక మాట. మీలాగా ఇమాన్యువల్‌తో అట్లా తీసుకోడు. తను బ్లూ టీమ్ ఇమాన్యువల్ అన్న ఆహ్, కళ్యాణ్‌ని ఇదొకసారి హెల్ప్ చేద్దాంరా, గేమ్‌ని మారుద్దాంరా అన్నా కూడా తను తీసుకో వినట్లేదు నా మాట, మీకే సపోర్ట్ చేశానని క్లియర్‌గా ఇమాన్యువల్ అని చెప్తున్నా నువ్వు రీతు ఎందుకు తీసుకోవట్లేదు? నువ్వు రీతు కోసమే ఆడుతున్నావని మా అందరికీ కూడా తెలుసు. ఆ పాయింట్ ఒప్పుకోవడానికి మీకెందుకు? ఇప్పుడు చాలా గేమ్స్‌లో మీరు సపోర్ట్ చేశారు. కళ్యాణ్ ఎవరికి ఎవరు ఏం సపోర్ట్ చేయలేదు కదా! అలా అంటూ మీకేదన్నా ఎవరికన్నా హామీ ఇచ్చాడంటే అది చేస్తున్నాడు. కానీ ప సపోర్ట్ చేస్తానని చెప్పి మళ్ళీ బ్యాకౌట్ తీసుకోవట్లేదు కదా! మీరు అది గమనించాలి. అమ్మ తనూజ, నువ్వు ఎంత లోలో ఉన్నా కళ్యాణ్ వచ్చి మీ దగ్గరకు అంటారు కదా! ఆ రీతు అందరూ కలిసి అలా వెళ్తుంటే నువ్వు తప్పించి హౌస్‌లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళారు కళ్యాణ్ దగ్గరికి. మరి నీ సపోర్ట్ ఎక్కడ పోయిందమ్మా? ఇలాంటి దగ్గరే నువ్వు బ్యాడ్ అవుతున్నావు. కొంచెం స్టాండ్ తీసుకొని వెళ్తే బాగుండేది కదమ్మా! చూసే వాళ్ళకి కూడా, మాకు కూడా. కొంచెం ఆటిట్యూడ్ తగ్గించి కొంచెం కళ్యాణ్ నీకు ఎంత సపోర్ట్ చేస్తున్నాడు. హౌస్ రీతు డెమన్ అలా అరుస్తుంటే నువ్వు ఎందుకు రీతు దగ్గరికి వెళ్తావు కానీ డిమాండ్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు అసలు నువ్వు? ఫుల్ ఎపిసోడ్ చూసారు కదా! ఇక్కడ నాకు టూ ఇష్యూస్ అన్ఫెయిర్ అనిపించాయి. ఒకటేంటంటే దివ్య భరణి గారిని ట్రీట్ చేసే పద్ధతి. Divya, it's too wrong Divya, అసలు చాలా మిస్టేక్. ఆయన నీకోసం ఎంత స్టాండ్ తీసుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దూరంగా ఉండమన్నా నువ్వు ఆయనకి ఇచ్చే ఇంపార్టెన్స్ బట్టి ఆయన నీ దగ్గరకు వచ్చారు. బట్ నువ్వు దాన్ని కూడా డిజర్వ్ చేయకుండా ఆయన అనేసి మాట్లాడడం is too wrong. At least ఆయన ఏజ్ కన్నా నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి. అండ్ వన్ మోర్, సంజన గారు రీతు గారి విషయంలో అయితే ఫస్ట్ ట్రిగ్గర్ చేసింది రీతు. బట్ సంజన గారు ఆ మాట అన తనకు ఆ పాయింట్ కరెక్టే. వాళ్ళిద్దరు పాయింట్ తనకు నచ్చలేదు. చెప్పే విధానం బాగుంటుంది. బట్ అట్లా కూర్చొని పక్కన పక్కన కూర్చోవడం అది అది వాళ్ళ పర్సనల్. వాళ్ళు ఫ్రెండ్స్‌గా ఉంటారా, లవర్స్‌గా ఉంటారా అనేది వాళ్ళ విషయం. మీకు నచ్చలేదన్న పాయింట్ కరెక్టే, అలా చెప్పండి. బట్ అండ్ మోర్ ఓవర్ రీతు, మీరిద్దరు అలా ఉన్నారు కాబట్టి తనకు నచ్చలేదని చెప్పింది. ఓకే, నీకు నచ్చలేకుండా అది నీ ఇష్టం అని చెప్పు, అంతేగాని మళ్ళీ ఆమెను బ్యాడ్‌గా డిఫెండ్ చేయడానికి పోవద్దు. నీకు నచ్చకపోతే it's your problem అని చెప్పేస్తే అక్కడ అయిపోయేది. దాన్ని అదేమో అంటారు చూడు, పెద్దగా బ్యాడ్‌గా చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. తను మీరు అలా ఉండడం నాకు నచ్చలేదు అంటుంది. మీరు ఫ్రెండ్స్ అంటారు, లవర్స్‌లా ఉన్నారు అనేసి తన ఫీలింగ్. తనకు నచ్చలేదన్నప్పుడు నీకు నచ్చకపోతే నీ ఇష్టం అని నువ్వు చెప్పేయాలి అంతే. ఇమాన్యువల్ తమ్ తనూజ నామినేషన్‌లో ఇమాన్యువల్ వచ్చేసి తనూజ గారిని నామినేట్ చెయ్యంగానే తనూజ రైజ్ అయిపోతుంది. ఇమాన్యువల్ చెప్పిన పాయింట్ కరెక్టే కదా!
ఇప్పుడు ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఇమాన్యుయల్‌కి అది చేయాలనిపించింది, అది చేశాడు. తనూజ ఎందుకు తన్ని పాయింట్ అవుట్ చేయాలి? తను ఇష్టం లేదు కాబట్టి తను అపోజ్ చేస్తున్నాడు కాబట్టి చెప్పాలి. ఈమె ఎట్లంటే ఈమె చెప్పిన దానికే వినాలి, ఈమె చెప్పిందే వినాలి, ఈమె చెప్పిందే కరెక్ట్ అనాలి. అలా ఎవరుంటారు చెప్పండి? అట్లనేసి భరణి గారిని ఆగం చేసేసింది. వాడుకున్నంతసేపు వాడుకునింది, దీనికి ఫుటేజ్ వచ్చేంత వరకు వాడుకునింది. తర్వాత సైడ్ పెట్టేసింది. తర్వాత దివ్య ఎంటర్ అయింది. ఇప్పుడు దివ్య అయితే నన్ను పాయింట్ అవుట్ చేస్తుంది, దివ్య హైలైట్ అవుతుంది అనేసి ఇప్పుడు దివ్యతో క్లోజ్గా ఉండడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు భరణి గారిని సైడ్ పెట్టేసింది. థర్డ్ పర్సన్ కోసం మనం ఎందుకు గొడవ పడాలనేసి తను చెప్పారా మీకు తన వల్ల గొడవ పడమని? మీరే ఇనిషియేట్ తీసుకుంటారు, మీరే గొడవ పడతారు, మీరే జెలస్ పడతారు. ఇవన్నీ చేసింది మీరే. ఫైనల్గా భరణి గారిని సైడ్ చేసేసారు. ఓకే, భరణి గారు ఇప్పుడైనా స్టాండ్ తీసుకుని భరణి గారు గేమ్ భరణి గారు ఆడితే పక్కాగా టాప్ ఫైవ్లో ఉంటారు తను, నో డౌట్ అట్ ఆల్. తన క్రేజ్ అటువంటిది, తన హ్యుమానిటీ అలా అలాంటిది, తన బిహేవియర్ అలాంటిది. అండ్ మోర్ ఓవర్ ఇమాన్యువల్, మేము ఆడియన్స్ అందరు నీకు సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నీ గేమ్ పరంగా ఉంది, నువ్వు సేఫ్ ప్లేయర్ ఎక్కడా కాదు, నువ్వు స్టాండ్ తీసుకుంటున్నావు, నువ్వు కష్టపడుతున్నావు, నువ్వే హౌస్ మొత్తం నవ్విస్తున్నావు. అసలు డిమాండ్ పవన్ కళ్యాణ్ నామినేషన్లో ఎవరి పాయింట్ అనేది అసలు అర్థం అవ్వట్లే. ఈ డిమాండ్ ఎందుకు కళ్యాణ్ టార్గెట్ చేస్తున్నాడో, ఎందుకు క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారో కూడా అర్థం అవ్వట్లేదు. కళ్యాణ్ పాయింట్ అయితే క్లియర్గానే ఉంది. ఎందుకంటే వాళ్ళు తనని తీసేయడం అనేది చాలా wrong first first captaincy contender టాస్క్లో. అండ్ మోరోవర్ రీతు కూడా అసలు దేనికి ఫైర్ అవుతుందో అనేది అర్థం అవ్వట్లేదు. ఈరోజు ఎపిసోడ్ చూస్తే కానీ మనకు అర్థం కాదు. కళ్యాణ్ అయితే జెన్యున్గా ఉన్నాడు. ప్రతిసారి తనే ఛాన్స్ తీసుకుంటున్నాడు కదా అనేసి అందరు తన మీద పడితే అవ్వదు కదా. సో చూసుకొని ఆడితే మంచిదని నా అభిప్రాయం. మీరేమంటారు ఫ్రెండ్స్? డీమాన్ అన్నీ పక్కన పెట్టేసి గేమ్ ఆడితే చూడాలని అనిపిస్తుంది. ఫస్ట్ ఫస్ట్లో రీతుని అవాయిడ్ చేసి గేమ్ మీద ఫోకస్ చేసేవాడు. ఇప్పుడు గేమ్ అవాయిడ్ చేసి రీతు మీద ఫోకస్ చేస్తున్నాడు. మరి ఇతనిది ఎంతవరకు గ్రాఫ్ ఇంక్రీజ్ అవుతుందో, గ్రాఫ్ పడిపోతుందో మనకు తెలీదు. చూడాలి మరి ఎప్పుడు ఈ ఈ వీక్ అయితే ఎక్సెప్ట్ రీతు అందరూ నామినేట్ అవుతారని అనుకుంటున్నాను. రీతు ఎవరిని సేవ్ చేస్తుందో లేకుంటే అది ఏం పెడతారో బిగ్ బాస్ ఫైనల్ ట్విస్ట్ అయితే తెలియదు. Wait and see, today episode will update final result. Thank you. అమ్మా దివ్య తల్లి, నువ్వు అసలు మనిషివేనా? ఎందుకు అట్లా ఫ్లిప్ అవుతావు? బన్నీ గారేం నీ దగ్గరకు వచ్చి నువ్వు నా చెల్లిగా ఉండు, నువ్వు నా చెల్లి, నిన్ను నా చెల్లిలా ఫీల్ అవుతున్నాను అని ఏం చెప్పలేదు కదా. అసలు బన్నీ గారు నీ నుండి ఏం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. అండ్ మోర్ ఓవర్ భరణి గారిని లైక్ కమాండ్ చేసే హక్కు మీకు ఎక్కడిది చెప్పండి? అట్లీస్ట్ తన ఏజ్కైనా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు తనుజ గారు బాండింగ్ ఎంత ప్యూర్‌గా ఉంది. ఫస్ట్‌లో నువ్వు రాకుండా ముందు వాళ్ళ బాండింగ్ ప్రతి ఒక్కరికి నచ్చేది. ఎప్పుడైతే నువ్వు హౌస్‌లోకి ఎంటర్ అయ్యావో అప్పుడు వాళ్ళ బాండింగ్ పోయే, మధ్యలో నీ బాండింగ్ పోయే, అసలు భరణి గారికి వాల్యూ లేకుండానే పోయా. అంతకుముందు నానా నానా అని ఎంత క్యూట్‌గా అనిపించేదో, ఈవెన్ తనుజాకి అందరూ ఇష్టపడేవాళ్ళు. భరణి గారు ఆ బాండింగ్ వేరే లెవెల్‌లో ఉండింది. భరణి గారి గేమ్ కూడా పీక్స్‌లో ఉండింది. అప్పుడు టాప్ ఫైవ్ టాప్ వన్‌లో ఉండే భరణి గారు. నువ్వు ఎప్పుడైతే లెగ్ పెట్టావో అప్పటి నుంచి తగులుకున్నావు చూడు అన్నని. అసలు కొంచెం మెచ్యూర్‌గా ఆలోచించు దివ్య. సిట్యుయేషన్స్‌ని బట్టి వాడుకోకూడదు జనాల్ని. అబ్- అన్న అన్న అన్నప్పుడు అన్నలాగే ఉండాలా. ఇప్పుడు ప్రతిసారి తను మీకే సపోర్ట్ చేస్తే తన గేమ్ ఆడే ఆడేదొద్దా? అసలు మీరేమనుకుంటున్నారు? ఆహ్, అసలు ఎందుకు భరణి గారిని టార్గెట్ చేస్తున్నారు? ఫస్ట్‌లో ఎందుకు ఆయన దగ్గరికెళ్లారు? ఆయన దగ్గర నుంచి మీరు ఇంత స్టాండ్ తీసుకున్నారు. ఇప్పుడేమో ఆయన్నే బ్లేమ్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదా? సుమనన్న మీరు చెప్పిన పాయింట్ ఎగ్జాక్ట్‌లీ రైటు. తనుజ మీరు అక్కడికెళ్ళి సర్వ్ చేసుకోండి అని చెప్పలేదు. మీరు అక్కడికి వెళ్ళండి వెళ్ళండి అని మాత్రమే చెప్పింది. సో మీరు ఆ పాయింట్ మీద తనని నామినేట్ చేయడంలో తప్పేమీ లేదు. యాక్చువల్‌గా తను మీకే స్టాండ్ తీసుకుంటుంది ఫ- ఫ- కెప్టెన్ అవ్వడానికి. బట్ రీతును పవన్ ఎప్పుడైతే డిఫెండ్ చేశారో అందుకోసం అనేసి మళ్ళీ తను ఫ్లిప్ అయింది. తనకు కాన్ఫిడెన్స్ లేదు ఎవరు పాయింట్ కరెక్ట్ అని. ఫస్ట్ ఒకరు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు, తను స్టాండ్ తీసుకోవాలి కదా. సో ఎల్లు ఎల్లు అని చెప్పింది. తర్వాత రీతు దాన్ని తిప్పేసి పెట్టండి తిప్పేసి పెట్టండి తిప్పేసి పెట్టండి అంటే అప్పుడు తిప్పేసి పెడితే అప్పుడు అది వర్క్ అయింది. ఆ తనుజ ఫస్ట్లోనే చూడ చూసుకొని చెప్పిందంటే త- అతనికి చెప్ కరెక్ట్ అయ్యి ఉండేది కదా. అండ్ మోర్ ఓవర్ అక్కడికి వెళ్ళి వన్ మినిట్ వెయిట్ చేశారు, అప్పుడు చూడొచ్చు కదా ఇది కరెక్ట్గా ఉంది ఇది లేదు అని సంచాలకుగా. ఫైనల్గా చూసే త- దానికంటే ముందు తను ఆ, అక్కడికి వెళ్ళి తన డెఫి డెసిషన్ చెప్పకముందే తను చెప్పింటే తను ఏమైనా మార్చుకొని కెప్టెన్ అయ్యేవాడేమో. సో అందులో కూడా తప్పుగానే చెప్పింది. ఈవెన్ అసలు సుమనన్న మీరు తగ్గేదే లేదు, మీరు బాగా ఆడుతున్నారు, మీ పాయింట్ కూడా కరెక్ట్గా ఉంది. తను లాస్ట్లో ఇంకో పాయింట్ అన్నారు కదా, ఎవరు సేఫ్ గేమ్ ఆడుతున్నారో అందరికీ తెలుసులే చాలే అమ్మా అన్నావు కదా, అది హైలైట్ అసలు. కరెక్ట్గా చెప్పారు. బాండింగ్స్ని వాడుకొని తర్వాత జనాల్ని వాడుకొని ఎవరు సేఫ్ గేమ్ ఆడుతున్నారో అందరికీ తెలుసు. అబ్బబ్బా! ఏమన్నా ఇది మీకు న్యాయమేనా అమ్మా తల్లి? అసలు మిమ్మల్ని బన్నీ సార్ ర- కూతురుగా రమ్మన్నారా? ఆమెను చెల్లిగా రమ్మన్నారా? మీరు మీరే బాండింగ్స్ క్రియేట్ చేసుకొని, మీరు మీరే ఆయన్ని బ్లేమ్ చేస్తూ, మీరు మీరే కొట్లాడుకొని, మళ్ళీ నీకు నాకు ప్రాబ్లం లేదంటావేమ్మా తనుజ? మహానటి నీకు ఇంక అందరూ వచ్చి ఇంకెన్ని బిరుదులు ఇయ్యాలి తల్లి నీకు? ఇవన్నీ సరిపోవట్లేదా? నువ్వు మహానటికే మహానటి, నువ్వు గొప్ప నటివి అసలు. నీకు ఆస్కార్ వెయిటింగ్ బయట అసలు. అసలు మీ అబ్బబ్బబ్బబ్బా! ఎక్కడ చూడలేదండి మీలాంటి వాళ్ళని అసలు. త దివ్య అన్న తన షేడ్స్ తను బయటకు వస్తున్నాయి కానీ మేము ఇప్పుడిప్పుడు బయటకు వస్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నామండి. ఆ భరణి గారు చచ్చిపోతుంటారు పాపం, ఇప్పుడు ఏం చేయాలో తెలియక.
అసలు ఆయన సిచ్యువేషన్ ఏంటి చెప్పండి? మీరు మీరు మీ ఆయన చెప్పారా మీకు మీకు మీరు గొడవ పడండి అని? లేకుంటే ఆయన చెప్పారా మీరు నాతో ఉండండి అని? లేక ఒకరి గురించి ఒకరికి ఆయన ఎప్పుడన్నా బ్యాడ్గా చెప్పారా మీకు? లేదా మీకు అసలు ఏమన్నా చేశారా ఆయన? మీ వల్లనే ఇంకా ఆయనకు సేఫ్ గేమరు, బ్యాడ్ పర్సన్ అని మీ వల్ల నిందలు వస్తున్నా కూడా భరించి మిమ్మల్ని ఒక్క మాట అనకుండా మీ దగ్గరకు వచ్చి ఓదారుస్తున్నాడు. మీరు పిలిచే బంధాలకు లొంగిపోయి అట్లా ఉన్నాడు. అతన్ని మీరు కార్నర్ చేయడం ఇప్పుడు ఏమన్నా అవసరం బా భావ్యంగా ఉందా చెప్పండి? దివ్య అంటుంది అసలు మేము ఇలాగ సైలెంట్గా ఉండడం కాదు అని. తనలాగా ఉండకపోతే తను. హాయ్ హలో ప్రోమో చూసారు కదా, లాస్ట్కి ఈ బౌండింగ్స్ వల్ల భరణి గారికే ఎఫెక్ట్ అవుతుంది. ఇటు తనూజ గెయిన్ అవుతుంది, అటు దివ్య కూడా గెయిన్ అవుతుంది. వాళ్ళిద్దరూ ఏదో కొంత స్క్రీన్ స్పేస్ భరణి గారితో షేర్ చేసుకుని బాండింగ్స్ అనో లేక ఏదో గొడవనో లేక ఏదో అనో వీళ్ళిద్దరికీ అయితే పాజిటివ్గానే ఆడియన్స్లోకి వస్తుంది. But at the end Bharani గారికి హోస్ట్ వల్ల కూడా బ్యాడ్ అవుతున్నారు, ఇటు ఆడియన్స్లో బ్యాడ్ అవుతున్నారు, ఇటు వీళ్ళిద్దరిలోనూ బ్యాడ్ అవుతున్నారు. ఏంటండి పాపం భరణి గారు, ఏంటి అసలు భరణి గారి సిచ్యువేషన్ ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఈవెన్ భరణి గారు వీళ్ళిద్దరిని అవాయిడ్ చేసి తన గేమ్ తను ఆడితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. భరణి గారు మంచివారే, బట్ వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు మన ఇంట్లోనే మనకే ఒక్కొక్కసారి కాన్సిక్వెన్సెస్ వస్తుంటాయి సిచ్యువేషన్స్ బట్టి. అలా భరణి గారు ఎవరికి సపోర్ట్ చేయాలి, భరణి గారు ఎవరికి స్టాండ్ తీసుకోవాలి? ఈ దివ్యకి తీసుకుంటే తనూజకు కోపం, తనూజకు తీసుకుంటే దివ్యకు కోపం. వాళ్ళు వాళ్ళు అండర్స్టాండ్ చేసుకుని వాళ్ళు వాళ్ళు క్లారిటీ తీసుకునేంత వరకు ఈ ఇష్యూ ఇలాగే జరుగుతూ ఉంటుందని అనుకుంటున్నాను. ఈ బిగ్ బాస్ అయిపోయేంత వరకు, అయిన తర్వాత కూడా వీళ్ళైతే కామ్ డౌన్ అవుతారని నేను అనుకోవట్లేదు. మొత్తానికి నాకైతే భరణి గారికే వీళ్ళిద్దరి వల్ల ఎఫెక్ట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో please comment and do like and watch it. Thank you, thanks for supporting. Hi అండి, welcome to Bigg Boss fan page review. ఈరోజైతే నాకు తెలిసి ఎలిమినేషన్ అయితే ఉండదని అనిపిస్తుంది. ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఇమాన్యుయల్ గారు పవరస్త్రాన్ని వాడే ఛాన్స్ అయితే ఉంది. బట్ ఆడియన్స్ ఓట్స్ ప్రకారం దివ్య, సంజన ఎవరు ఎలిమినేట్ అయ్యారని మీరు అనుకుంటున్నారు? అండ్ నాకు తెలిసి సంజననే ఎలిమినేట్ అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నా, అకార్డింగ్ టు మీ. ఎందుకంటే నేను పోల్ పెట్టాను నా ఛానల్లో ఒక టూ త్రీ పోల్స్. అప్పుడు సంజన ఒకసారి, దివ్య రెండు సార్లు, సంజన రెండు సార్లు అలా వస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ దివ్యకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని బయట టాక్. బట్ బిగ్ బాస్లో ఏం జరిగిందో మనకు తెలియదు కదా. సో ఇమాన్యుయల్ పవరస్త్రాన్ని వాడారా, వాడితే ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఆడియన్స్ ప్రకారం ఎవరు ఎలిమినేట్ అవుతారు, పవరస్త్రాన్ని వాడితే ఎలిమినేషన్ ఉందా లేదా అన్నది ఈరోజు ఫుల్ ఎపిసోడ్లో మాత్రమే తెలుస్తుంది మనకు. అంతవరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే నిన్న డీమన్ పవన్ ఎలిమినేట్ అయ్యాడు, దివ్య సేఫ్ అయిందని ఎంత ప్రచారం చేశారో చూసారుగా, డీమన్ పవన్ సేవ్ అయ్యారు. సో ఎందుకు ఫాల్స్ కమిట్మెంట్స్ చెప్పాలి, ఎందుకు ఊరికే ఒక కంటెస్టెంట్ని మనం బ్యాట్ చేయాలి?
ఎవరికి ఉన్న కెపాసిటీ, కేపబిలిటీ వాళ్ళకు ఉంటుంది కదా! మనం సాధ్యమైనంత వరకు గుడ్గానే పోదాం అందరికీ కూడా. ఏమంటారు? Thank you. Hi all, promo three అయితే చూసారు కదా! నాకు తెలిసి ఈరోజు ఎలిమినేషన్ ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇమాన్యువల్ పవరస్త్రకి నాకు సార్ ముడిపెట్టారు. లాస్ట్ ఓటింగ్ లీస్ట్ ఓటింగ్లో అయితే సంజన గారిని, దివ్య గారిని పెట్టారు. మనం ఊరికి నిన్నటి నుంచి కొంతమంది పుకార్లు పుట్టిస్తున్నారు, Demon Pavan eliminate, Demon Pavan eliminate అని. డిమాన్ పవన్ ఎలా ఎలిమినేట్ అవుతారండి? టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అతను. అండ్ మోరోవర్ సంజన గారు, దివ్య గారిని పెట్టారు లాస్ట్లో. చూడాలి మరి వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారు యాజ్ ఆడియన్స్ ప్రకారం. అండ్ if Emmanuel గారు పవరస్త్రాన్ని వాడితే ఎవరు ఎలిమినేట్ అవుతారు, వాడకపోతే ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది ఈరోజు ఫైనల్ ఎపిసోడ్ చూసాక అర్థమవుతుంది. అండ్ నాకు తెలిసి ఇమాన్యుయల్ పవరస్త్రాన్ని వాడతారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీకే కదా లాస్ట్, ఇంకా నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ వాడొచ్చో వాడకూడదో తెలియదు. మెయిన్గా సంజన గారు ఉన్నారు కదా ఈ వీక్ ఎలిమినేషన్ డేంజర్ జోన్లో, అందుకనేసి ఇమాన్యుయల్ వాడతారని అనిపిస్తుంది. బట్ చూడాలి ఎవరు ఆడియన్స్ ప్రకారం ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఇమాన్యుయల్ గారు పవర్ అస్త్రాన్ని వాడి ఎవరిని సేవ్ చేశారన్నది ఈరోజు ఎపిసోడ్లో ఫుల్ ఎపిసోడ్లో అయితే చూ చూసి మీకు ఫైనల్ అప్డేట్ అయితే ఇస్తాను. Thanks for watching, thanks for supporting, thank you.